8,844 ఎకరాలు, 18 సంవత్సరాలు. ఒక్క అభివృద్ధి ఇటుక కూడా అక్కడ పడలేదు, ఒక్క తట్టెడు మట్టి తవ్వలేదు. ఇది తప్పిదం కాదు, ఇది నిర్లక్ష్యం కాదు, ఇది ప్లాన్ చేసినటువంటి ఎక్స్ప్లాయిటేషన్. ఒక రాష్ట్రంలో 8,844 ఎకరాలు తీసుకోవడం చిన్న విషయంగా చూడకూడదు. అది భూమికి ప్రజలకు ఇచ్చినటువంటి ధర కేవలం 1,75,000 నుంచి 2 లక్షల రూపాయలు. కానీ వాస్తవంలో అంతకన్నా అప్పట్లో మార్కెట్ విలువ రెట్టింపు ఉందంటున్నారు అక్కడ రైతులు. సరే, దానికి పెట్టినటువంటి పేరేంటి? డెవలప్మెంట్. అంటే పరిశ్రమలు సరే, ముందు రైతు అభివృద్ధి చెందాలి కదా. కానీ ఇక్కడ రైతు కోల్పోయింది భూమి, జీవితం, భవిష్యత్తు కూడా. లేపాక్షి కథ స్టార్ట్ అయింది మొదలు అందరూ అధికారంలోకి వచ్చారు. పరిహారం సమస్య మాత్రం ఇంకా అలాగే ఉండిపోయింది. 2006లో భూములు తీసుకున్నారు. 2024కి వస్తే ఇప్పటికీ కూడా 925 ఎకరాలకు పరిహారం ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇవ్వాల్సింది ఈ మొత్తం చూసినా కూడా, అంటే ఆ రోజు వేసినటువంటి లెక్కల ప్రకారం చూస్తే 16.5 కోట్లు. కానీ డిపార్ట్మెంట్ ఏం సమాధానం చెప్తుంది? ఫైల్స్ కనిపించడం లేదు. అంటే ఏంటి? ఫైల్స్ మిస్సింగ్ కాదు, బాధ్యత మిస్సింగ్. ఫైల్ పోవడం అంటే అవినీతి లేదా దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఉంది. ఒక్కటే నిజం, ఇక్కడ రైతు ఒక్కరు కూడా తప్పు చేయలేదు, తప్పు చేసింది వ్యవస్థ. 2011 తర్వాత పరిహారం స్టాప్, కేసులు కారణం అని చెప్పి తొక్కేస్తే అది పరిపాలనా దుర్వినియోగం. జగన్పై కేసు నమోదైంది, అందుకే పరిహారం నిలిపివేశాం అని చెప్పి అధికారులు చెప్పడం అది లా అవుతుందా? అది లాజిక్ కూడా కాదు, అది నేరానికి సమానం. భూమి ఇచ్చింది ప్రజలు, వాగ్దానం ఇచ్చింది ప్రభుత్వం. అయితే ఎందుకు ఆ వాగ్దానం రాజకీయ ప్రతీకారానికి బలైంది? ఇదంతా వైఎస్ జగను ఇందు కథ అంటున్నారు. కాదు, వైఎస్ జగను ఇందు కథ కానే కాదు. ఇది ప్రతి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి మౌన సహకారం. మళ్ళీ చెప్తున్నాను, మౌన సహకారం. 2009 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. వైఎస్ మరణం తర్వాత కాంగ్రెస్కు రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డిలు ముఖ్యమంత్రులుగా వ్యవహరించారు. అలాగే 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. 2024 ఎన్నికల తర్వాత నుంచి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వమే వచ్చింది. chandrababu నాయుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. కానీ ప్రతి ప్రభుత్వం వచ్చి చెప్పింది మునుపటి ప్రభుత్వం చేసినటువంటి తప్పులు సరిదిద్దుతాం, సరిదిద్దుతాం, సరిదిద్దుతాం. ఏమి దిద్దారు? అయితే సరిచేయలేదు ఎందుకు? ఎందుకు ఈ కేసు కాంగ్రెస్కు అసౌకర్యమో, టీడీపీకి అనవసరమో, వైఎస్ఆర్సీపీకి ప్రమాదమో? ఎందుకు ప్రతి పాలన దీన్ని సైలెంట్ ఫైల్గా ఉంచుతుంది?
ఈ ప్రశ్నకు సమాధానం లేకపోవడమే ఈ వ్యవహారంలో వ్యవస్థ లెవెల్ గోప్యత ఉందని చెప్పడానికి మనం సంకోచించాల్సినటువంటి అవసరమే లేదు. 8,844 ఎకరాలు పొందినటువంటి హిందూ కంపెనీ 700 కోట్ల రూపాయలు బ్యాంకు నుంచి రుణం ఎలా తీసుకుంది? అవును, ఇది రిపీట్ చేయాల్సినటువంటి ప్రశ్న. ఎలా తీసుకుంది? 119 కోట్ల 25 లక్షల రూపాయలకు మొత్తం భూములు తీసుకున్నటువంటి ఒక సంస్థ వాటిపైనే 700 కోట్లకు పైగా రుణాలు ఎలా తీసుకుంది? అది ఒక రోజులో జరిగేదా? ఒక అధికారితో సాధ్యమా? ఒక ప్రభుత్వంలో సాధ్యమా? ఖచ్చితంగా కాదు. ఇది బ్యాంకులు, సంస్థ, ప్రభుత్వం మధ్య జరిగినటువంటి ఒక భారీ అంగీకారం. లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది కుదరదు. ఇది చెప్పడానికి కూడా సందేహం అక్కర్లేదు. ఇది అసలు ప్రాజెక్ట్ కథ కాదు, ఇది భూమిని లేవరేజ్ చేసి లాభాలు లాక్కోవడమే. మరి ఈ వ్యవహారంలో ప్రశ్నించే శక్తి ఎవరితో ఉంది? ప్రభుత్వాలు మాత్రం పక్క నుండి వెళ్ళిపోయాయి. 2014లో టీడీపీ ప్రభుత్వం కమిటీ వేసింది. కానీ కమిటీ ఫలితం నేటికి కూడా రహస్యం. నాకు గుర్తున్నంత వరకు యనమల రామకృష్ణ ఆధ్వర్యంలో ఈ కమిటీ వేసినట్లు గుర్తు. ప్రచారం చాలా, యాక్షన్ మాత్రం సున్నా. ప్రశ్నలు మాత్రం అలాగే ఉండిపోయాయి. అసలు కమిటీ ఎవరిని విచారించింది? ఆ రిపోర్ట్ ఎవరికి ఇచ్చింది? రిపోర్టు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎక్కడ ఉంది? ఎందుకు దీన్ని పబ్లిక్ చేయడం లేదు? రిపోర్ట్ను దాచింది ఎవరి ప్రయోజనానికి? ఒక్క సమాధానం కూడా బయటకు రావడం లేదు. అంటే రిపోర్టే ఎప్పుడూ ఉండకపోవచ్చు, ఉంటే బయటకు రావడం ప్రమాదం అయి ఉండొచ్చు. ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ప్రజాధనం ఎక్కడా? ప్రజా హక్కులు ఎక్కడా? lepakshi knowledge hub రాష్ట్ర పరిపాలన ఎలా విఫలమవుతుందో చూపించేటువంటి ఒక మంచి కేస్ స్టడీ. ఇది రాజకీయ పక్షపాతం కాదు, ఇది వ్యక్తి వ్యతిరేకం కాదు, ఇది ఒక స్పష్టమైన ఫలితం. 18 ఏళ్లలో 4 ప్రభుత్వాలు మారినా రైతుల జీవితాలు మాత్రం అదే స్థలంలో అక్కడే మౌనంగా నిలిచిపోయాయి. ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ముందు 3 స్పష్టమైన పనులున్నాయి. అవేంటంటే, మొదటిగా మిగిలిపోయినటువంటి 925 ఎకరాలకు సంబంధించినటువంటి పూర్తి పరిహారం చెల్లించాలి. రెండవది, హిందూ కంపెనీపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలి. మూడవది, ఈ భూముల భవిష్యత్తుపై పారదర్శకమైనటువంటి ట్రాన్స్పరెన్సీ పాలసీని ప్రకటించాలి. ఈ మూడు లేకుంటే lepakshi knowledge hub రాష్ట్ర చరిత్రలో అతి పెద్ద భూ దోపిడీగా మిగిలిపోతోంది. ఇది వ్యవస్థకు చేస్తున్నటువంటి హెచ్చరిక.